హాయ్ అండి, welcome to my channel Mukunda Ravuri. ఈరోజు వరలక్ష్మి వ్రతం అని చెప్పి నేను త్వరగా లేచాను అనమాట. లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని, తుడుచుకొని, ముగ్గులు పెట్టేసుకొని, ఇంకా స్నానం చేసి వచ్చి ఇప్పుడు పూజ సామాన్లు అయితే కడుగుతున్నాను అనమాట. ముందు పూజ చేసుకుందామని చెప్పి పూజ సామాన్లు అన్నీ దగ్గర పెట్టేసుకొని కడిగి పక్కన పెట్టుకుంటున్నానండి. మళ్ళీ ప్రసాదాలు స్టార్ట్ చేస్తే లేట్ అవుతుంది కదా, ఎలాగో మార్నింగ్ లేసాం కదా, ముందు పూజ చేద్దామని చెప్పి పూజ చేస్తున్నాను అనమాట. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు పూర్ణాల కోసం అని చెప్పి పచ్చిశనగపప్పు నానబెట్టి పక్కన పెట్టుకుందామని చెప్పి వాటర్ పెట్టి పక్కన పెట్టేశానండి. ఇది గారెల పప్పు అనమాట. నేను నైటే నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నా. నైట్ స్నానం చేసి ముందు దేవుడి సామాన్లు అన్నీ దగ్గర పెట్టేసుకొని మనం కావాల్సినవి అన్నీ నిన్ననే షాపింగ్ చేశాను అనమాట. సో కంది పప్పు కూడా తీసుకొచ్చి నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నా. గిన్నెలో కడగడం కుదరదని చెప్పి వేరే గిన్నెలో పోసి వాటర్తో కడిగేస్తున్నా అనమాట. గారెల పప్పు వేసి అయితే కడిగేసానండి, ఎందుకంటే నీళ్ళు ఒడవాలి. మళ్ళీ వాటర్ వాటర్ ఉంటే ఏమవుతుందంటే గారెల పిండి జావ అవుతుంది అనమాట. ఇప్పుడు మంచి శనగలని నానబెట్టుకుంటున్నాను అనమాట. కొన్ని మంచి శనగలు కూడా నానబెడితే ఈలోపు నానతాయి కదా మనం పూజ చేసే టయానికి అని చెప్పి పక్కన పెట్టేస్తున్నాను. మంచి శనగలు అయితే పక్కన పెట్టేశానండి. ఇవి పూర్ణాల కోసం అని చెప్పి ఇది కూడా నైటే నానబెట్టుకున్నాను అనమాట. దోశ పిండిలాగా, అంటే ఒక గ్లాస్ మినపగుండ్లు, కొన్ని ఒక గ్లాస్ బియ్యం అనమాట. అవి కూడా నానబెట్టి పక్కన పెట్టుకున్నా. వాటిని కూడా కడిగి మిక్సీ జార్లో వేసి ముందు మిక్సీ చేద్దామని చెప్పి అదైతే పక్కన పెట్టేసుకున్నానండి పిండి. ఇప్పుడైతే పూర్ణాలకి దోశ పిండి కూడా రెడీ అయిపోయిందండి. ఆ తర్వాత ఇప్పుడు గారెల పప్పు ఇందాక కడిగా కదా, ఆ గారెల పప్పు కూడా ఇప్పుడు మిక్సీ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. పులిహారకి బియ్యం అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. మనం ఇందాక నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఇప్పుడు కుక్కర్లో వేసి ఉడికిద్దామని చెప్పి కుక్కర్ అయితే పెట్టేసాను అనమాట. దానికి బెల్లం నలగొట్టాలని బెల్లం తీసి పక్కన పెట్టేసుకున్నా. గారెల పిండి ఇందాక పట్టా కదా, గారెలు వేద్దామని చెప్పి ఆయిల్ పెట్టేసిన, గారెలు కూడా వేసేసాను అనమాట. మంచి శనగలు కూడా నానబెట్టా కదా ఇందాక, అది కూడా ఒక ప్రసాదం అయిపోయిందనమాట. గారెలు వేయడం లేట్ అవుతుందని గారెలు అయితే వేసేసానండి. ఆ తర్వాత పచ్చిశనగపప్పు అయితే ఉడికిందనమాట. మా ముకుంద ఇప్పుడే లేచి వచ్చి ఏం చేస్తున్నావు మమ్మీ అని చెప్పి చూస్తుంది. పులిహోర కూడా కలిపానండి. ఇప్పుడు లాస్ట్ పాలు పొంగిచ్చాను అనమాట. ఇక్కడ మేమైతే ఇంకా ప్రసాదాలు కంప్లీట్ అయిన తర్వాత రెడీ అయిదామని చెప్పి మా ముకుంద వీడియో ఆన్ చేసి మమ్మీ మనం రెడీ అయితే చెప్దామా అని చెప్పి స్టార్ట్ చేసింది. ఇప్పుడు మా పూజ గది కూడా మా తమ్ముడు అలంకరించాడనమాట. సో నేనేమో కావాల్సినవి అన్నీ దగ్గర పెట్టేసుకొని ఇంకా పూజ స్టార్ట్ చేయొచ్చులే అని చెప్పి రెడీ అయ్యి వచ్చి కూర్చొని ఏమేం కావాలి అని చెక్ చేసుకుంటున్నా. ముందు కంకణాలు కూడా కట్టుకుంటే ఒక పని అయిపోతుంది అని చెప్పి దీపారాధన చేసేసి కంకణాలు కట్టుకుంటున్నా, కడదామని చెప్పి రెడీ అవుతున్నాం.
ఆనుకూల్య సిద్ధ్యర్థం మమ గృహే అష్టలక్ష్మి స్థిరనివాస యోగ్యత సిద్ధ్యర్థం మమ యామి స్నపయామి చాలు. ఈసారి ఓ పుష్ప మహేరణాయ చక్షసే యోవశ్యవతమోరసస్తస్య భాజయతే హరః ఉషతీరివ మాతరః తస్మారంగమామవో యస్య క్షయాయ జన్మథ ఆపో జనయథా జనః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శ్రీ పచ్చితోటి ఆ వస్త్రాలు చేసిన వాళ్ళు తీసుకోండి. ఒకవేళ వస్త్రాలు చేయలేదనుకోండి, అక్షంతలు కొట్టి నమస్కారం చేయండి. రెండు తీసుకోమ్మా, రెండు తీసుకోవాలి, ఒకటి పని చేయదు. వస్త్రం యుగ్మం ఉన్నారు కదా, అంచేత రెండు తీసుకోమ్మా. ఆ రెండు కీర్తిష్టమని నాసహ ప్రాతర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృతాది మోహం ఉపైతమా. ఓం అభివస్త్రాభ్యస్వాన్ రథినో దేవసోమ శ్రీ మహాగణాధిపతి నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అలా గణపతి దగ్గర వేసేయండి. ఈసారి యజ్ఞోపవేతం చేసుకోమని చెప్పాను కదా, యజ్ఞోపవేతం చేసి లేని వారు కూడా యజ్ఞోపవేతార్థం అక్షతాం సమర్పయామి వేసేయాలి. మా తీసుకోమ్మా. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాదు ఆయుష్యమగ్రియం ప్రథమం చ.
రెడీయా?
లైక్ చేసేయండి. పార్వతీపుత్ర మహాదేవ తేజో నీరాజనం చక్షుస్సరసిధారయ. ఈసారి ఒక పుష్పము రెండు నక్షత్రం పట్టు నమస్కారం చేయండి. పుష్పము రెండు నక్షత్రం పట్టు నమస్కారం చేయండి. ఓం
పుష్పం.
ఓం సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంభస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నర్గమే తత్కోండి. నమస్కరోమి. ఆత్మ ప్రదక్షిణాది సర్వోపచార పూజాన్ పరికల్పయామి. లంపలు వేసుకోండి. అపరాధ సహస్రాన్ని రెండు నక్షత్రాలు తీసుకుని నీళ్లు పోసుకుని యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తతస్తుతే అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మక. దరికావను అకార్షం కృష్ణారసస్య వాజనః సురభిరాముఖాకృత ప్రణాయోగం క్షితార్షతు శుక్రమసి జ్యోతిరసితే సవిత ఆత్మనార్థ ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః మధువాత అర్ధ ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీ సమర్పయామి.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సహిత దాడిమి ఫల సహిత చోత ఫల సహిత నారికేళాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. మళ్ళా అమ్మవారు చూపిస్తూ ఉద్దరంతో నీళ్లు 2-3 సార్లు అలా వదిలిపెట్టండి. అసంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ వరలక్ష్మి తాంబూలం సమర్పయామి. నీరాజనం. ఈసారి హారతి కర్పూరాన్ని వెలిగించు. లక్ష్మీరాష్ట్రస్య ఆసనం ప్రజామసి సంతతజనేరస్తు సమస్త నీరాజనం చక్షుస్రషిధారయ పట్టుకుని లేచి నుంచి నమస్కారం. పాపోహం పాప కర్మాహం పాపాత్మ పాపశంభవి త్రాహిమాం కృపయా దేవి శరణాగతవత్సలే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జగది. శ్రీ వరలక్ష్మి. ఈసారి మోకాళ్ళ మీద ఒక నమస్కారం చేయండి. దృష్ట్యా నమస్కారం. కూర్చోండి. పూర్వక నమస్కారం సమర్పయామి. జగదీశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః. సర్వం శ్రీ వరలక్ష్మీ పరాంబికా దేవత సుప్రీణాతు సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. సకల సౌభాగ్యాన్ని కలగజేసినటువంటి అద్భుతమైన విషయాన్ని
రాఖీ ఎందుకు చేసుకున్నారు అంటే
కానీ ఒక బ్రాహ్మణ ఇంట్లో ఉండేటటువంటి ఒక ఇల్లు మాత్రం చాలా పేదదైన కుటుంబం ఉందిట. అందులో చారుమతి అనేటటువంటి ఒక పూజారి, అంటే బ్రాహ్మణులకి మాకు దక్షిణ ఇవ్వందే, అలాగే స్వయం మీరందరూ.
నా వరలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఆ తర్వాత నేను ముత్తైదులను పిలిచి వాయినాలు ఇస్తున్నాను అనమాట. నేనైతే ఐదుగురికి వాయినాలు ఇచ్చానండి. ఇస్తున్నమ్మ వాయినం, పుచ్చుకుంటున్నమ్మ వాయినం అని చెప్పి మేము ఒకరికొకరం వాయినాలు ఇచ్చుకున్నాం అనమాట. నన్ను కూడా ఒక ముగ్గురు పిలిచారనమాట. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. వాళ్ళ ఇంటి దగ్గర వాయినం తీసుకొని వాళ్ళ లక్ష్మీదేవి దగ్గర దండం పెట్టేసుకొని వాళ్ళ పూజ కూడా ఎలా చేసుకున్నారో చూసి ఇంటికి వచ్చేసాను అనమాట. ఇది మా వరలక్ష్మి వ్రతం అండి. మేమైతే ఇలా జరుపుకున్నాను అనమాట. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి అండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సో ఇదండి మా వరలక్ష్మి వ్రతం. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ హోమ్లో అనమాట. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసానండి. Okay, bye.